అందరికీ నమస్కారం అండి. నా పేరు Premkumar Tadisetti, Budget Mama Group కి స్వాగతం. ఇప్పుడు నేను మీకు ఈ ప్రాపర్టీ చెప్పే ముందు కొన్ని విషయాలు చెప్తానండి. చాలామంది నన్ను అడుగుతూ ఉంటున్నారు, ఏమండి మీరు పెట్టే ప్రాపర్టీస్ అన్నీ కూడా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఇలాగ అదర్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో పెడుతూ ఉంటున్నారు. కానీ చాలామంది కొంతమంది రిక్వెస్ట్ చేస్తూ ఉంటున్నారు, ఏమండి నాకు వాట్సాప్లో ఇండివిజువల్గా పెట్టండి అని అడుగుతూ ఉంటున్నారండి. సో వాళ్ళ కోసమని నేను ఒక ఈ వాట్సాప్లో ఛానల్ ఒకటి స్టార్ట్ చేశానండి. అందులో ప్రతి అంటే నేను ఏ ప్రాపర్టీ అయితే పెడుతూ ఉన్నానో ఆ ప్రాపర్టీకి సంబంధించి వీడియో లింక్స్ కానివ్వండి, ఫొటోస్ కానివ్వండి, ఈచ్ అండ్ ఎవ్రీ అప్డేట్ అన్నీ కూడా నేను ఆ వాట్సాప్ ఛానల్లో పెడుతూ ఉన్నానండి. సో ఆ WhatsApp ఛానల్ లింకు మీకు ఎక్కడ దొరుకుతుంది అంటే నేను పెట్టే ప్రతి వీడియోకి కింద డిస్క్రిప్షన్లో, అంటే ఇప్పుడు నేను ఏవైతే పెడుతూ ఉంటున్నానో ఆ వీడియో డిస్క్రిప్షన్లో మీకు WhatsApp ఛానల్ లింక్ దొరుకుతూ ఉంటుందండి. ఓకేనండి, WhatsApp ఛానల్ లింక్ అని ఉంటుంది. ఆ WhatsApp ఛానల్ లింక్ ద్వారా మీరు క్లిక్ చేసి వాట్సాప్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ పైన ఆ గ్రూప్లో ఆ ఛానల్లో ఏమవుతుందంటే కార్నర్లో పైన ఫాలో అని ఉంటుందండి. ఆ ఫాలో మీద క్లిక్ చేస్తే కనుక మీరు ఫాలో అవుతున్నట్లు లెక్క. సో అప్పుడు మీకు నేను పెట్టే వీడియోస్ లింక్స్ కానివ్వండి, అప్డేట్స్ కానివ్వండి, ప్రతిదీ కూడా మీకు అందుబాటులోకి వస్తాయండి. ఓకేనండి. సో అదేవిధంగా కొత్తగా మరి యూట్యూబ్ ఛానల్ కానీ ఎవరైతే ఓపెన్ చేసి చూస్తూ ఉన్నారో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఇటువంటి వీడియోస్ని మరికొన్ని నేను చేస్తూ ఉంటానండి. ఓకేనండి. సో మరి టాపిక్లోకి వెళ్తే కనుక ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది పాత బస్ స్టాండ్ అండి, Eluru పాత బస్ స్టాండ్ అనమాట. ఈ దగ్గరలోనే మనకి వాకబుల్ డిస్టెన్స్లోనే ఒక ప్రాపర్టీ, మంచి ప్రాపర్టీ ఉండడం జరిగిందనమాట. ఓకేనండి. సో అది ఎక్కడ ఉంది ఏంటనేది నేను చెప్తానండి. ఇది 284 గజాలలో మనకి ప్రాపర్టీ అనేది ఉండడం జరిగిందనమాట. ఇది ఓపెన్ ల్యాండ్ అండి. యాక్చువల్గా హౌస్ అయితే ఉంది, బట్ ఏంటంటే అది ఓల్డ్ హౌస్ కావడం వల్ల హౌస్ అనేది మనం లెక్కలో తీసుకోవట్లేదండి. ఓకేనండి, హౌస్ అయితే లెక్కలో తీసుకోవట్లేదు. ఓల్డ్ కట్టడం బాగా ఆల్మోస్ట్ ఒక 40 years దాకా అవుతుందండి ఆ హౌస్ కట్టి అనమాట. ఓకేనండి. సో 40 years అయిన హౌస్ని సరే మనం ఆ హౌస్తో పాటు అమ్ముతున్నాం అంటే అది బాగోదండి. ఓకేనండి. సో ఉన్నదన్నట్టుగా చెప్పాలి. సో ఆ హౌస్ అయితే పని చేయదు. ఓకేనండి. ఆ హౌస్ ఖచ్చితంగా మీకు పనిచేయదు. ఆ ప్లేస్లో ఉన్నటువంటి ల్యాండ్ అయితే ఉందో దాని లెక్క ప్రకారమే మనం ఇప్పుడు ప్రాపర్టీ అనేది అమ్ముతూ ఉన్నాము. ఓకేనండి. సో మరి ఇక్కడ ఈ ఏరియాలో మీకు ల్యాండ్ ఎంత ఉంది ఏంటనేది మీ అందరికీ కూడా మ్యాక్సిమం ఐడియా ఉండొచ్చు. ఓకేనండి. సో మెయిన్ ఏరియాలో మెయిన్ రోడ్లో చూసుకున్నట్టయితే మరి 1,00,000 రూపాయల వరకు ఉంటుందండి. ఓకేనండి. బేస్డ్ ఆన్ డిమాండ్ అనమాట. ఓకే, మరి ఈ రోడ్డు మీకు ఐడియా ఉంది కదండి. సో బట్టల దుకాణాలు అన్నీ కూడా ఉంటాయన్నమాట. అంటే పాత బస్ స్టాండు అవతల సైడ్ ఉంటే ఇవతల సైడ్ వచ్చేసి మనకి ఇవన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. మరి మనం పాండురంగ థియేటర్ సైడ్ వెళ్తున్నామండి. పాండురంగ థియేటర్ సైడ్ వెళ్తున్నాం అనమాట. ఓకే, ఈ పాండురంగ థియేటర్ దగ్గరలోనే అంటే ఏదైతే సత్యనారాయణ థియేటర్ కానివ్వండి, గజ్జల వారి చెరువు కానివ్వండి, బుద్దా పార్క్ అంటారు. సో ఓకేనండి. సో వీటి దగ్గరలోనే మనకి ఈ రోడ్లో మనకి 284 గజాల స్థలం ఓల్డ్ హౌస్తో మనకి అమ్మకానికి ఉందన్నమాట. ఇది ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. సో హౌస్ అయితే నిజంగా చెప్తున్నాను, హౌస్ అయితే పనిచేయదు. ఓకేనండి. సో గజం అయితే 40,000 చెప్తున్నారండి. అంటే దాన్ని బట్టి మీరు లెక్కేసుకోండి, 284 గజాలు ఇంటూ 40,000 లెక్కేసుకుంటే మీకు ఎంతైతే వస్తుందో అదే కాస్ట్ అనమాట. ఓకేనండి. సో ఆ కాస్ట్ ఖచ్చితమా అని అంటే ఖచ్చితం కాదండి, ఖచ్చితంగా నెగోషియబుల్ ఉంది. ఓకేనండి, మీరు మాట్లాడుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే కార్ పార్కింగ్ లేదండి, కార్ పార్కింగ్ లేదు. ఓకేనండి. బైక్ పార్కింగ్స్ అయితే మీరు చక్కగా పెట్టుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఆ ప్లేస్లో మీరు ఒక 3 స్టార్స్ కట్టుకోవచ్చు, లేకపోతే G+2 కట్టుకోవచ్చు, చక్కగా మీరు రెంట్లకి ఇచ్చుకోవచ్చు. ఈ ప్లేస్లో మీరు ఎక్కడ ఒక 2 BHK కట్టినా ఈజీగా ఒక 8 నుంచి 10,000 మధ్యలో వస్తాయండి రెంట్లు. ఎందుకంటే మీకు అన్ని రకాలుగా దగ్గరండి. సో వ్యాపారాల నిమిత్తం కానివ్వండి, థియేటర్స్, మూవీస్కి వెళ్ళే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది, వాళ్ళకి కానివ్వండి, షాపింగ్స్ కానివ్వండి, మార్కెట్కి కానివ్వండి. సో వేరే ఇతర ప్రాంతాలకి వలస వెళ్ళాలనుకున్నా, అంటే వేరే ప్రాంతాలకి వెళ్ళాలనుకున్నా కూడా మీకు బస్ సౌకర్యం కూడా చాలా దగ్గరండి, పాత బస్ స్టాండ్ పక్కన అనమాట. ఓకేనండి. సో ఇదనమాట ఈ ప్రాపర్టీ అయితే మరి దగ్గరలోనే ఉంది. Exact location and price already చెప్పేశాను. ఓకేనండి. సో ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే నేను మీకు చూపిస్తాను, ఎందుకంటే ఇది మ్యాప్ కాబట్టి ఎగ్జాక్ట్గా మనం ల్యాండ్ దగ్గరికి వెళ్ళలేము. ఓకేనండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి, నేను మీకు డీటెయిల్స్ ఇంకా అన్ని వివరాలు అన్నీ కూడా అందిస్తాను. ఓకేనండి. ఇటువంటి ప్రాపర్టీ అప్డేట్స్ అన్నిటి కోసం మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అదేవిధంగా యూట్యూబ్లో మనం పెడుతూ ఉంటాము, ఫేస్బుక్లో పెడుతూ ఉంటాము. ఇంకోటి ఏంటంటే ఏదన్నా ప్రాపర్టీ అయిపోయిందంటే మన యూట్యూబ్ టైటిల్లోనే Sold Out అని పెడతామండి. సో Sold Out అయింది పెట్టామంటే అది అయిపోయినట్టే లెక్క. ఓకే అండి. ఏదైతే పెట్టలేదో అది ఉందని లెక్క అండి. ఓకేనండి. సో వాట్సాప్ ఛానల్ అయితే మీరు ఫాలో అవ్వండి, మీకు అప్డేట్స్ అన్నీ వస్తాయి. ప్రతి అప్డేటు మీరు మిస్ అవ్వకుండా మీరు చూడగలుగుతారు. ఓకేనండి. Thank you so much.